ముసుగులో గుర్తున్నట్టు నేను మార్ను నా క్యారెక్టర్ అంతే నేను బాబాల్లో నువ్వు వెళ్తూ ఉంటాను నేను నా లైఫ్లాగా అంతే ఉంటాను నేను అప్పుడు నాకు ఏజ్ ఎవరు నట్టే ఉంటాను నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు నేను అంతే నాకు నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్లా ఉంటావు బట్ నేను చాలా అమ్మతో పోతా నా పిచ్చిది నా పిచ్చి నా అమ్మాయి పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలో ఉన్నప్పుడే పది మంది మర్చావు తెలుసా నీకు నీకు తెలియదు నాకు తెలిసి నన్ను గురే నీకు తెలియకుండా ఆరు మంది మర్చాం ఇప్పుడు ఈ ఏడు నెలలో ఐదు మంది తక్కువ నేను ఇదే తిరుగుతున్నారు పవన్ రెడ్డికి పోతాను నేరుగా సీరియస్గా అంటారు నా కూతురు మీద మీదకి వెళ్తాను నా ఫైజ్ నాకు అబ్బాయిలు అటు ఉన్నారు ఈరోజు రా అని పిలుస్తున్నారు ఏం చేయమంటావు మీరు మొని గారు ಬಿರಿಯಾನಿ ಿನ್ನ ಚಿಪ್ಪು ಬಿನ್ನೂರ ಸಾಂಪು ನಾನು ನಾನು ಚಿಪ್ಪನ್ ಕದ ಮೆಂಟಾಲಿಟಿ ಅಂತ ನಾನು ಮಾರಲೇನು ಪ್ಲೀಸ್ ನಾನು ಮಾರುನ ಎಕ್ಸ್ಕ್ಯೂಜ್ ನಾರಲ ನಾನು ಮಾರಲೆನು ನಾ ವೀಕ್ನೆಸ್ ವೀಕ್ನಸ್ వినోదు నేను చేస్తా పది నిమిషాలు వినోద కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది మాట్లాడు అలా కాదు కానీ పర్లమెంట్ నీతో ఉన్నాను ఎన్ని సంవత్సరం ఏదో నీతో ఉన్నాను ఎంత ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అన్ని చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకోండి సిగ్గు బాగు ఫీలింగ్స్ ఉండవుడు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఒక ఐదు నిమిషాలు లైవ్ విషయంలో చేస్తా చెప్పు నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు మేర నా వారు ఎంత కెపాసిటీ దాంతో అంత డబ్బులు నీకు ప్యాక్ చేస్తాను ఇస్తాను ఎలక్షన్ ఇప్పుడు స్టార్ట్ అవ్వని నాకు సీట్లు అని చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలేను చెప్పాను సో ఎలక్షన్ ఒకటి కోట్టి సీట్ ఇస్తాడు ఏదో రేపు మూడు పోస్ట్లు ఏదో ప్లాన్ చేస్తున్నాడు డబ్బులు ఇస్తాను సీట్లు ఏదైనా చెప్పేసినారు కన్ఫామ్ చేపేసినారు సీటు టీడీపీకి సుగుణా కన్ఫామ్ చేసేసినాను అలైన్స్లో ఆమె ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల ఖర్చు పెట్టుకుంటాను చెప్పింది నా కోట్లు కోట్ల పెడతా అది పెట్టలేశాను ఏదో గవర్నమెంట్ వస్తే నానెట్ పోస్ట్ ఉంటే అని చెప్పాను ఓకే అయిపోయింది నేను రిలాక్స్ ఇప్పుడు నాకు రాజకీయాల పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ ఇచ్చి షోలు చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియరు ఏదో గవర్నమెంట్ వచ్చి ఏదో అదే డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తా అంతే ఇది నీకు ఏదో చేస్తాను ఇంక నువ్వు నువ్వు మారుంటే నేను నాకు అమ్మాయి అనిపించింది నాకు రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదు కావాలంటే అంతేగా నేను మారణను మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదించట్లేదు నీకు నేను ఇష్టం నాకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చేయలేను ఉండలేను ఎందుకంటే అందరం ప్రేమిస్తుంటాడు సినిమాలో ఆరు నెలల సినిమాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలలు ఒకరు ఆరు నెలల ఒక సంవత్సరం ఒకరు కుదురు ఎక్కువ తెలియపోతారు నా కూడా తెలుసుకొని నాకు కూడా కొంత ఉంటారు నేను వదిలేస్తున్న ఓకేనా అర్థం చేసుకో

నేను లేదు చెప్పట్లే నేను చెయ్యి నేను ఇది బాగానే కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ దాకా ఆగు అని బాగా చెప్పాను కరెక్టర్ చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను నేనే ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం చేయాలి మరి ఎవరు అది మాట్లాడరు అబ్బాయి ఆపెల్ మా అబ్బాయి చెప్తున్నారు చెప్పాను లేదు నీకు పుట్టిందా బాగా దాని వల్ల కొట్టావు రప్తాను చూసే నేనెందుకు బ్రో దాని దానికోసం నన్ను బ్యాట్ చేసావు దాని దగ్గర నువ్వు బ్యాట్ చేస్తాడు మా అమ్మకి ఎందుకు ఫోన్ చేయలేదు నీ స్థాయి వస్తున్నందుకు ఫోన్ చేస్తావు నువ్వు ఎంత దిగజారి పెట్టి ఫోన్ చేస్తావు నేను దిగజారేనా దిగజారి నువ్వు ఫోన్ కాపాటి నీ ఫోన్ చేసింది నువ్వు ఎందుకు అంత తోవర్ ఎక్షన్ ఎందుకు నీకో బై అంత లెఫ్ట్ ఓ రక్షన్ అంటారా ఆవేశం కదా ప్రేమ బాధ బాధ ఎస్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొన్ని తెలుసుకున్నా కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు మెంటలు నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లో పోవడం కొద్ద బదలెగడం గుడిని అట్ట కిరణ్ ఏంటి వేరే విధంగా ఉన్నాడు ఇది నేను నీ దగ్గర విశ్వాస ఘాత కొడుకు కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళు ఇంటికి బయటకు నాతో మాట్లాడుండదు ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసి ఉండాలి ఆ బ్లాక్మెయిల్ కాదు చేయలేదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళారు ఏమొచ్చి